మూడు విత్తన కంపెనీలు భారీ మోసాలు. రాష్ట్రంలో బోగస్ విత్తనోత్పత్తి కంపెనీలు ఉన్నాయని, వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర విత్తన విత్తనోత్పత్తి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి తెలిపారు. నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ ములుగు జిల్లా వాకేడు, వాజేడు, వెంకటాపురం, నాయ కన్నాయిగూడెం మండలాల్లో అనేక బహుళజాతి అనేక బహుళజాతి కంపెనీలు ఉన్నాయని, అలాగే ఆ కంపెనీలు నకిలీ విత్తనాలను సరఫరా చేసి రైతులను నట్టేట ముంచుతున్న ముంచుతున్నారని, రెండు వేల ఏడు వందల ఎకరాల్లో పంట వేసిన రైతులు నష్టపోయారని ప్రాథమికంగా అంచనా వేసినట్టు తెలిపారు. మూడు రోజుల క్రితం తాను ఆయా ప్రాంతాల్లో పర్యటించినప్పుడు భయంకరమైన నిజ నిజాలు బయటపడ్డాయని తెలిపారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీల అమాయకత్వం ఆసరా చేసుకుని విత్తన కంపెనీలు ఏజెంట్లు మోసం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు క మూడు పెద్ద కంపెనీలు చేస్తున్న మోసాలు అన్నీ ఇన్ని కావన్నారు. ఈ కంపెనీలకు ఆర్గనైజర్లుగా ఉన్న ఇద్దరు వ్యక్తులకు రైతులకు నకిలీ విత్తనాలు ఇచ్చి ప్రాణాంతకమైన పురుగు మందులు ఉపయోగించేలా చేశారని తెలిపారు. ఆశించిన స్థాయిలో మొక్కజొన్న దిగుబడి రాకపోవడంతో ఆర్గనైజర్లు విష రసాయనాలు చల్లించారన్నారు. ఆ కం ఆ కంకులు తిన్న కూలీలు చనిపోయారు, పదుల సంఖ్యలో పశువులు చనిపోయాయి, పంట సాగు చేసే కూలీలకు రోగాల బారిన పడుతున్నారనేసి తెలిపారు. అయితే ఈ పర్యటనలో భాగంగా ములుగు జిల్లా వ్యవసాయ శాస్త్రవేత్త రామాంజనేయులు, సామాజికవేత్త దొంతి నరసింహారెడ్డి తదితర కాంగ్రెస్ నేతలు కలిసి తాము పర్యటించినట్లు చెప్పారు. అలాగే సూర్యాపేట అండ్ నిజామాబాద్ జిల్లాలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయని, అవి మా దృష్టికి వచ్చాయని, త్వరలో సీఎం రేవంత్ రెడ్డికి నివేదిక అందజేయనున్నట్లు తెలిపారు. అయితే విత్తనాభివృద్ధి సంస్థ చే అన్వేష్ రెడ్డి గత కొన్ని రోజుల క్రితం ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం, కన్నయ్యగూడ కన్నాయిగూడెం మండలాల్లో పర్యటించారు. కానీ ఈ పర్యటనలో అనేక భయంకరమైన నిజాలు వెలుగులోకి వచ్చాయి. అక్కడ ఎక్కువ ఆదివాసీలు, అటవీ ప్రాంతం కాబట్టి ఎక్కువ ఆదివాసీలు ఉంటారు. ఆ ఆదివాసులకు చదువు ఈ లోకంతోని లోకంతో అంటు ముట్టినట్టుగానే వాళ్ళు దూరంగా ఉంటారు, అడవుల్లో ఉంటారు. వాళ్ళకు చదువు రాదు కాబట్టి వాళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు అనేసి ఈ బహుళజాతి కంపెనీ కంపెనీలో వాళ్ళు అక్కడ ఏజెంట్లను అక్కడ పెట్టేసి ఏజెంట్లను అక్కడ పెట్టేసుకొని నకిలీ విత్తనాలు వాళ్ళకి సరఫరా చేసి, నకిలీ విత్తనాలు వేసిన తర్వాత నకిలీ ఎరువు మందులు కూడా సరఫరా చేసి వాళ్ళని నట్టేట ముంచుతున్నాయి. దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిందే, వాళ్ళపైన కఠినంగా వారికి కఠినంగా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే రైతులను మోసం చేసే ఏ సంస్థ అయినా ఎవరైనా కానీ వారికి శిక్ష పడాల్సిందే.